Press conference murder గురించి ఉంది. మీకు తెలుసు ఆల్రెడీ కి ఒక మర్డర్ స్తంభంపల్లి విలేజ్ geesugonda మండల్లో ఒక మర్డర్ ఎయిత్ జూన్కి ఎర్లీ మార్నింగ్ లో అయింది. ఈ మర్డర్ ఒక lady around seventy years age ఉంది, దాదాపు సెవెంటీ ఇయర్స్ ఏజ్. ఆమెకి murder around two A M, between two and four A M eighth జూన్కి అయింది. ఈ కేసులో సమ్ అన్నోన్ అఫెండర్స్ ఆమెకి ఇంటికి వచ్చి ఆమెను చంపాడు. మన పోలీస్ తరఫు నుంచి తొందరగా యాక్చువల్లీ టీమ్ ఫామ్ అయింది, త్రీ టీమ్స్, ఒక టాస్క్ ఫోర్స్ కింద అండ్ టూ మన పోలీస్ స్టేషన్ కింద టీమ్ ఫామ్ అయింది. ఈరోజు మార్నింగ్లో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక పర్సన్కి పట్టుకోవడం జరిగింది మార్నింగ్లో. ఈ పర్సన్ మెయిన్ అక్యూజ్ ఉన్నారు. ఇతని పేరు వచ్చేసి రకులపల్లి pranay. ఇతను నెఫ్యూ ఉన్నారు ఈ డిసీజ్డ్ లేడీకి ఓన్ నెఫ్యూ. సో ఇతను ఇతను చంప చంపాడు లేడీకి. ఇతను అక్కడ eighth June seventh June evening సాయంత్రంకి అక్కడికి వచ్చి డంబల్ నుంచి చంపాడు. డంబల్ ఫస్ట్గా ఈ పిలో నుంచి స్మాదరింగ్ స్మాదరింగ్ చేసి then dumbbell నుంచి చంపాడు. ఇతను అదర్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ ఉన్నారు. ఈ ఒక murder and then other four cases కూడా ఉన్నాయి. ఆ ఫోర్ కేసెస్ అన్ని four cases one house breaking and three chain snatching cases snatching cases ఉంది. సో ఈ కేసులో ఈ పర్సన్కి పట్టుకోవడం జరిగింది ఈరోజు. అండ్ టోటల్ వర్త్ ఈ అక్యూజ్డ్ ఇంటి నుంచి gold one seventy gram, silver thirty four gram and ten thousand cash recover అయింది. ఇది ఇంటాక్ట్ ప్రాపర్టీ, మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఉంది. అండ్ డిసీజ్డ్ పర్సన్కి కూడా అన్ని ప్రాపర్టీస్ రికవర్ అయింది. For this case I thank all the team members, A C P Mamnoor, A C P Task Force, S H O Geesugonda, all of them have put very uh, good efforts in catching the accused, and uh, we will uh, remand him today, uh, this accused person.